హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అరుణాని. Welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి lunch box recipe tomato rice ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ఈ రైస్ వచ్చేసి హాఫ్ అన్ అవర్లో తయారు చేసుకోవచ్చు. కాబట్టి స్కూల్కి వెళ్ళే పిల్లలకి ఈజీగా ఈ రైస్ చేసి పెట్టచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మార్నింగ్ అంటే మనకు టైం ఎక్కువగా ఉండదు కాబట్టి ఇలా ఈజీగా తయారు చేసే వంటలు చేసుకొని పెట్టామంటే పిల్లలు ఇష్టంగా తింటారు. తర్వాత టైం కూడా మనకు సరిపోతుందండి. ఇప్పుడు ఈ రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా మనం ఎంతమందికి క్యారీలు పెట్టాలో దాన్ని బట్టి రైస్ తీసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడిగి పెట్టుకున్న రైస్లో ఒక కప్పు రైస్కి రెండు కప్పులు నీళ్ళు లెక్కన పోసుకోవాలి. తర్వాత ప్రెషర్ కుక్కర్లో కానీ లేదా ఇలా రైస్ కుక్కర్లో కానీ తీసుకొని వెంటనే ఆన్ చేయకండి. ఒక ఐదు నిమిషాలు రైస్ నానిన తర్వాత ఆన్ చేసుకోండి. అలా చేసుకోవడం వల్ల రైస్ అనేది పొడి పొడిగా చాలా మెత్తగా వస్తుంది. కాబట్టి ఒక ఐదు నిమిషాల తర్వాత ఆన్ చేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి ఒక నాలుగు గుడ్లు తీసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. నేనైతే ముందుగానే కడిగి పెట్టుకున్నానండి. ఇలా కడిగి పెట్టుకున్న గుడ్లు మునిగేంత వరకు నీళ్లు పోసుకోవాలి. తర్వాత ఇందులో ఒక పావు స్పూన్ ఉప్పు వేసి వీటిని బాగా ఉడికించుకోవాలి. మనం పిల్లలకి క్యారీర్ పెట్టేటప్పుడు ఉడికించిన గుడ్లు రెండు పెట్టండి. గుడ్లు తినడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ గుడ్లను కడిగి స్టవ్ మీద పెట్టడానికి మనకు ఫైవ్ మినిట్స్ పట్టింది. ఈ ఫైవ్ మినిట్స్ బియ్యం నానాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకుందాము. ఈ రైసు తర్వాత గుడ్లు ఉడికేలోపు ఈ టమోటా రైస్కి మసాలా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఒక ఆరేడు టమోటాలు తీసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. నేనైతే ముందే కడిగి పెట్టుకున్నానండి. ఇలా కడిగి పెట్టుకున్న ఈ టమోటాలని కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో తీసుకొని కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. లేదా చేత్తో అయినా కానీ మెత్తగా పిసికైనా పెట్టుకోండి. ఇప్పుడు వచ్చిన టమాటాలు ఎంత పిసికినా కానీ మనకు మెత్తగా రావండి. కాబట్టి మిక్సీలో వేసుకోండి. మనం తీసుకున్న రైస్కి ఒక ఏడెనిమిది టమోటాలు అయితే సరిపోతుంది. చూసారు కదా, ఇలా కట్ చేసుకొని వీటన్నిటిని ఒక మిక్సీ జార్లో తీసుకొని కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోండి. నేనైతే ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ కాస్త కాగాక రెండు బిర్యానీ ఆకులు ఇలా తుంచేసుకోవాలి. తర్వాత ఒక మూడు మరాఠీ మొగ్గ, రెండు లవంగాలు, ఒక యాలక, కొంచెం దాల్చిన చెక్క వేసుకొని వీటన్నింటినీ కాస్త దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ గరం మసాలా కానీ ధనియాల పొడి అవన్నీ కానీ ముందే తయారు చేసుకొని స్టోర్ చేసి పెట్టుకున్నామంటే మార్నింగ్ మనం క్యారీ చేసేదానికి ఈజీగా తయారు చేసేయచ్చండి.
నేనైతే అలాగే చేసుకుంటాను. ఇలా అల్లం వెల్లుల్లి పేస్టు వేగిన తర్వాత ఇందులో రెండు పచ్చిమిరపకాయ చీలికలు, తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న టమాటా గుజ్జు, తర్వాత వచ్చేసి ఒక అర స్పూను పసుపు, ఒక స్పూను కారం. మరి చిన్నపిల్లలైతే కారం కొంచెం తగ్గించి వేసుకోండి, ఎందుకంటే మనం గరం మసాలా కూడా ఎండుమిరపకాయలు వేస్తాం కాబట్టి. తర్వాత టేస్ట్ తగ్గట్టు ఉప్పు, తర్వాత రెండు టేబుల్ స్పూన్లు గరం మసాలా. ఈ గరం మసాలా కూడా నేను ఇంట్లోనే తయారు చేసుకుంటానండి. ఈ గరం మసాలా వేయడం వల్లే మనకు ఈ రైస్ అనేది మంచి టేస్ట్ వస్తుంది. ఈ గరం మసాలా వచ్చేసి ఎండుమిరపకాయలు, ధనియాలు, ఎండు కొబ్బరి, దాల్చిన చెక్క, తర్వాత యాలకులు, లవంగాలు ఇవన్నీ దోరగా వేయించి పొడి చేసి పెట్టుకోవాలి. ఇది ఎలా చేసుకోవాలనేది వీడియో తీసి మన ఛానల్లో పెట్టున్నానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఇలా గరం మసాలా వేసిన తర్వాత ఇవన్నీ కలిసేలాగా మొత్తం కలుపుకొని దీనిపైన మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఈ మసాలాలోని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు సన్న మంట మీద వేయించుకోవాలి. ఇది వేగే లోపల గుడ్లు ఎలా ఉడికాయో చూద్దాము. గుడ్లు బాగా ఉడికిపోయాయండి. ఇప్పుడు స్టవ్ ఆపి ఈ గుడ్లలో ఉండే వాటర్ అన్నీ వంపేసి ఈ గుడ్లని గోరువెచ్చగా అయ్యేంత వరకు చల్లారనివ్వాలి. గుడ్లు ఇలా చల్లారిన తర్వాత వీటిపైన ఉండే పెంకంతా వలిచేసుకోవాలి. చాలామంది పిల్లలకి గుడ్లు ఇలా ఉడికిచ్చినట్టువైతే ఇష్టపడరండి, ఆమ్లెట్ అంటేనే ఇష్టపడతారు. ఆమ్లెట్ కానీ వేసి ఇచ్చామనుకోండి మధ్యాహ్నానికి అది చల్లగా అయిపోయి నీసు వాసన వస్తుందండి. కాబట్టి ఆమ్లెట్ కాకుండా ఇలా ఉడికిచ్చి ఇవ్వండి, వాళ్ళ హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలా గుడ్లన్నీ వలిచి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రైస్ ఎలా ఉడికిందో చూద్దాము. రైస్ బాగా ఉడికిపోయిందండి. చూసారు కదా, పొడి పొడిగా చాలా బాగా ఉడికింది. ఇప్పుడు ఈ రైస్ని ఎడల్పుగుండే బౌల్లోకి తీసుకుందాము. ఎందుకంటే మనము రైస్ కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి కొంచెం పెద్దగా ఉండే బౌల్లోకి తీసుకోండి. మనం ఎంతమందికి క్యారియర్ పెట్టాలో దాన్ని బట్టి రైస్ తీసుకొని ఒక రెండు నిమిషాలు ఆరనివ్వాలి. మరి వేడి వేడిగా రైస్ కలుపుకుంటే అంత బాగుండదు కాబట్టి ఒక రెండు నిమిషాలు ఆరనివ్వాలి. ఇప్పుడు మసాలా ఎలా వేగిందో చూద్దాము. మసాలా బాగా వేగిపోయిందండి. చూసారు కదా, ఆయిల్ కూడా సపరేట్ అయింది. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపి స్టవ్ ఆపి ఈ మసాలా మనం తీసి పెట్టుకున్న రైస్లో వేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న ఈ మసాలాని ఒక డబ్బాలో వేసుకొని ఫ్రిడ్జ్లో కానీ పెట్టుకున్నామంటే వారం రోజులు నిలువ ఉంటుందండి. మనం ఎప్పుడు టమోటా రైస్ తినాలంటే అప్పుడు కొంచెం ఈ మసాలా కలుపుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇలా మసాలా అంతా రైస్లో వేసిన తర్వాత ఈ బాండిల్ని స్టవ్ మీద పెట్టుకొని ఇందులో మనం ముందుగా ఒలిచి పెట్టుకున్న గుడ్లు వేసి సన్న మంట మీద ఒక్క నిమిషం వేయించుకోవాలి. అలా వేయించుకోవడం వల్ల ఈ గుడ్లకి ఈ మసాలాలోని ఉప్పు కారం పట్టి గుడ్లు మంచి టేస్ట్ ఉంటాయండి. కాబట్టి ఒక్క నిమిషము ఈ గుడ్లను ఈ మసాలాలో వేయించి స్టవ్ ఆపేయాలి.
ఇప్పుడు మనం ముందుగా మసాలా వేసి పెట్టుకున్న రైసు ఈ మసాలాలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఒకవేళ మీరు ఇది ఉప్పు చూసుకోవాలి అనుకుంటే మసాలానే ఉప్పు చూసుకోవాలండి. సరిపోకపోతే మసాలాలోనే ఉప్పు వేసుకోవాలి. ఇలా రైస్లో మనం మసాలా కలిపిన తర్వాత ఉప్పు మాత్రం వేసుకోకండి. ఇప్పుడు కానీ ఉప్పు వేసామంటే రైస్లో కలవక అక్కడక్కడ తగులుతుంది. ఇలా అంతా కలిపిన తర్వాత ఇందులో ఒక గుప్పుడు సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసి ఈ కొత్తిమీర కూడా రైస్లో కలిసేలాగా మొత్తం కలుపుకోవాలి. ఇంతే ఫ్రెండ్స్, టమోటా రైస్ రెడీ అయిపోయిందండి. ఈ టమోటా రైస్లకి కాంబినేషన్గా మసాలా కర్రీ కానీ లేదా పెరుగు చట్నీ అయినా చాలా బాగుంటుంది. మార్నింగ్ మసాలా కర్రీ చేయడానికి టైం సరిపోదు కాబట్టి పెరుగు చట్నీ చేసి పెట్టేసేయండి. నేనైతే అలాగే చేసి పెట్టేదాన్ని. ఇప్పుడు ఇందులోకి పెరుగు చట్నీ ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. ముందుగా ఒక పెద్ద కప్పు నిండా పెరుగు తీసుకొని అందులో సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, తర్వాత సన్నగా కట్ చేసిన కరివేపాకు, సన్నగా కట్ చేసిన కొత్తిమీర, సన్నగా కట్ చేసిన టమోటా ముక్కలు, తర్వాత టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసి ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఒక్కొక్కసారి పెరుగులో ఉప్పు వేయడం వల్ల పెరుగు పుల్లగా అయిపోతుందండి. మీకు కానీ వీలుంటే ఉప్పు అనేది సపరేట్గా డబ్బాలో పెట్టి పంపించండి. తినేటప్పుడు పెరుగులో కలుపుకొని తింటారు. ఉప్పు వేసిన తర్వాత ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. పెరుగు పచ్చడి కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి మా పిల్లలకి క్యారీర్ ఎలా పెడతానో చూపిస్తాను. నచ్చితే మీరు కూడా అలాగే పెట్టుకోండి. ఇది వచ్చేసి మా అబ్బాయి లంచ్ బాక్స్ అండి. ఇందులోనే లంచ్ రోజు పంపుతానన్నమాట. ఎలా పెడతాననేది చూపిస్తాను. ఇందులో వచ్చేసి రెండు బాక్సులే ఉంటాయండి. ఒక దాంట్లో రైసు, ఒక దాంట్లో కర్రీ పెట్టి పంపిస్తాను. ఈ బాక్స్ వచ్చేసి నేను డిమార్ట్లో కొన్నానండి. ఈ మోడలే కాదు, చాలా మోడల్స్ ఉన్నాయి. ఇలా రెండు బాక్సులే వచ్చిన క్యారీర్ అయితే రైసులు వచ్చేసి ఇలా టమోటా రైసు, క్యారెట్ రైసు, పులిహోర అలా పెట్టుకోవడానికైతే ఉపయోగపడుతుందండి. రైసులో కర్రీ వేసి కలుపుకొని తినగలిగిన పిల్లలైతే కొంచెం ఎడల్పుగా ఉండే బాక్సులు కానీ తెచ్చుకున్నారంటే కలుపుకొని తినడానికి వీలుగా ఉంటుంది. చూసారు కదా, ఒక బాక్సులో వచ్చేసి రైస్ పెడతానండి. మనం బాక్సులో రైస్ పెట్టేటప్పుడు నిండుగా ఒత్తేలాగా పెట్టకండి. అలా పెట్టామంటే తినేటప్పటికి రైస్ అనేది ముద్దగా అయిపోతుంది. తర్వాత ఇంకొక బాక్సులో వచ్చేసి మీరు ఏ కర్రీ చేస్తే ఆ కర్రీ పెట్టండి. నేను ఈ టమోటా రైస్కి పెరుగు పచ్చడి చేశాను కాబట్టి పెరుగు పచ్చడి పెట్టాను. తర్వాత మనం ముందుగా ఏంచి పెట్టుకున్నాం చూడండి, ఈ గుడ్లను కూడా ఇలా రైస్లో పెట్టుకోండి. ఇలా రైస్లో పెట్టుకోవడం ఇష్టపడిన పిల్లలకైతే ఈ గుడ్లను వేరొక డబ్బాలో పెట్టి ఇవ్వండి. ఇప్పుడు ఈ డబ్బాల్ని బాక్సులో పెట్టుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత ఈ క్యారీ బాక్స్కి పై మూతకి కొంచెం స్పూన్లు పెట్టేదానికి ఇచ్చాడు, అలా పెట్టేస్తాను. మీరు తీసుకున్న క్యారీర్ బ్యాగ్కి ఇలా ఉంటే పెట్టండి, లేదంటే విడిగా అయినా కానీ స్పూన్లు వేశారంటే వాళ్ళు తినడానికి వీలుగా ఉంటుంది. ఇప్పుడు వీటిపైన మూతలు పెట్టి ఈ క్యారీ బ్యాగ్కి జిప్ ఇచ్చారండి. ఆ జిప్పు వేసేసి పిల్లలకి ఇచ్చేసామనుకోండి, ఈ లంచ్ బాక్స్ వచ్చేసి స్కూల్ బ్యాగ్లో పెట్టేసుకొని వాటర్ బాటిల్ మామూలుగా విడిగా పెట్టేసుకుంటారండి. అలాగైనా పెట్టండి, లేదంటే లంచ్ పెట్టుకునేదానికి చేత్తో పట్టుకునే బ్యాగులు కూడా ఉంటాయండి, వాయువైనా తెచ్చుకోండి. వాటిల్లో పెట్టి ఇచ్చామంటే స్కూల్ బ్యాగ్లో కాకుండా విడిగా చేతిలో పట్టుకొని పోతారు. అలాగైనా పెట్టించండి. ఇంతే ఫ్రెండ్స్, మా పిల్లలకి ఈ విధంగా లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసి పెడతాను. ఈ పద్ధతి కానీ మీకు నచ్చితే మీరు కూడా ఫాలో అవ్వండి. లంచ్ బాక్స్ పెట్టేటప్పుడు రైస్లో కర్రీ వేసి కలపకుండా ఇలా రకరకాల రైసులు చేసి మన ఛానల్లో పెడతానండి. కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్ ఫాలో అవ్వండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.